అందరికి కూడా నమస్కారం. మీరు చిన్నైనా పెద్దయినా మా కడప లాంగ్వేజ్లో చిన్నోడు పెద్దోడు అన్న అక్క అనేది అలవాటు మా జగనన్న కానీ ఇంకొకరు కానీ. ఈ నేను అనడం ఏంటంటే అన్నలకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మా సారు ఎన్నో సమస్యలు తీసుకొని వస్తాడు. ఆయన ఆయన ఏంటంటే మేము లీగల్గా, నేను ఒక సామాజిక కార్యకర్తను, నేను why Chennakeswara Reddy నా పేరు, నేను బిఎన్ రెడ్డిలో ఉంటాను. మీకు ఎలాంటి ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు. మేము ఎవరి సమస్య వచ్చినా మేము వెళ్తాం, నేను ప్రత్యక్షంగా వెళ్తాము, లెటర్ రాస్తాము. మాకు ఒక ఆఫీస్ ఉంది, కోర్టులో పనిచేస్తున్నాను. ఏ విషయాలకైనా మీరు నిర్భయంగా చెప్పచ్చు. కో పలానా వాళ్ళకి ఇది అన్యాయం జరిగింది అంటే లాస్ట్ కోర్టు కోర్టు తప్ప మనకు ఎవరు పరిష్కరించరు. ఫైనల్గా ఈ పేపరు ఎలా పరిష్కరిస్తుంది అంటే మనం చేయాల్సినటువంటిది, సారు కడపలో ఆన్లైన్లో పెడితే మనం ఏం చేయాలంటే ఒక కంప్యూటర్ నెట్ వన్ దగ్గర వెళ్ళి మనం అంతా ఒక టైప్ పెట్టుకోవాలి. అయ్యా ఈ ప్రింట్ తీయడానికి ఇప్పుడు మామూలుగా అది మనం తీస్తే ఇరవై నుంచి ముప్పై యాభై వంద రూపాయలు ఖర్చు వస్తుంది. మనం సింపుల్గా, నేను సార్కు అది కూడా మేము తీసినాం, సింపుల్గా తీసి మీరు మార్నింగు ఎక్కడైతే డిపిఆర్ వాళ్ళకు కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే ఏమవుతుందంటే మీకు మంచి పేరు వస్తుంది. ఇస్తే ఏమవుతుందంటే మనకు ఒక ఆరు నెలలు సంవత్సరం వేయంగానే అక్రిడేషన్స్ వస్తాయి, ఫ్రీ బస్సు, ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి మనకు. మీ గుర్తింపు, మీకు గుర్తింపు, తర్వాత ఇన్సూరెన్స్ అన్నీ వస్తాయి.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తర్వాత ఫీజెస్ ఫిఫ్టీ పర్సెంట్
కలెక్టర్ గారు ఏం చేస్తారంటే ఎప్పుడు ప్రెస్ మీట్ జరిగినా మీకు ఇంటిమేషన్ ఇస్తారు. అట్లనే మీకేంటంటే వృత్తి ప్రవృత్తి, వృత్తిని మానుకొని ఇదే చేయమని ఫుల్ టైం ప్రాబ్లం, వృత్తి చేసుకుంటూ పార్ట్ టైం ప్రవృత్తి ప్రజాసేవ చేయడానికి మీకు అవకాశాలు. కలెక్టరు మీరు ఏ జిల్లాలో ఏ ఉన్నారో ఆ జిల్లాకు సంబంధించినటువంటి వార్తలు మంచి చెడు రెండు రాస్తూ మీరు అడ్వర్టైజ్మెంట్లు తీసుకోవాలి. మెయిన్ ఎట్లా అంటే ఇప్పుడు మనం పత్రిక కూడా మనం సహాయం చేయకపోతే పత్రిక నడవదు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నెలకు ఖర్చు వస్తుంటే ఆ ఖర్చును కొంత మనం కూడా భరించాలి. భరించడానికి మనకెట్లా ఆదాయం అంటే అడ్వర్టైజ్మెంట్స్. ఇప్పుడు గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ రావాలంటే మీరందరూ బాగా పనిచేస్తే వస్తాయి. రాజకీయ నాయకులు అడ్వర్టైజ్మెంట్ ఏమంటారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, మీరు తీసుకోవాలి. ఇంకా మిగతా అడ్వర్టైజ్మెంట్లు ఓపెనింగ్ ఉంటుంది, ఒక షాప్ ఓపెనింగ్, వాని దగ్గరికి వెళ్ళి మా పత్రిక ఇదయా, నా దాంట్లో మెయిన్ పేజీలో మీకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తామంటే వాడు అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ ఇస్తాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ పనులు చేయడానికి మనకు రాజ్యాంగం ఒకటి కల్పించింది. మనం ఎవరినైనా విరాళం అడగచ్చు, డిమాండ్ చేస్తే క్రైమ్ అవుతుంది. రాజ్యాంగ రీత్యా మనకు ఎవరికి శాలరీస్ ఉండవు. స్వచ్ఛందంగా ఇప్పుడు సారు రిటైర్డ్ అయిపోయి ఇంత ఖర్చు పెట్టుకుంటున్నాడంటే ఆయన ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి పెడుతున్నారు, అందరూ పెట్టలేము.
లేక పెట్టలేము, అంతే వాస్తవం.
ఇప్పుడు ఆయన పెట్టడానికి కూడా కారణం అంటే మున్ముందు టూ ఇయర్స్ అయితే పద్దెనిమిది నెలలు రెండు సంవత్సరాలు అయితే మనందరికి కూడా అక్రిడేషన్స్ వస్తాయి.
ఉమ్.
అక్రిడేషన్తో పాటు పేపర్కు ప్రతివాడు యాడ్ ఇస్తాడు, గవర్నమెంట్ ఇస్తుంది, ప్రైవేట్ వాడు ఇస్తాడు. ఇంకా మనం ఏంటంటే కొన్ని ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అంటే ఒక కంపెనీలో మీరు ఉప్పల్లో అనుకోండి, లేకపోతే జీడిమెట్లో అనుకోండి, పొల్యూషన్ మీద ఇంకా అవి జరిగేటువంటిది ఎవరికి భయపడాల్సిన పని లేదు. మన మన పేరే ప్రశ్నించే కాబట్టి మనము వాడు జరిగే అవినీతి కానీ అక్రమాలు కానీ ఎవరికైనా నిక్కచ్చగా మనం రాయాలి, రాసి వివరణ అడగాలి వాళ్ళని. ఇప్పుడు ఒక జిహెచ్ఎంసీ కమిషనరు అన్యాయం చేస్తున్నాడు, లంచాలు తిన్నాడు, మనం రాయాలనుకున్నాం అనుకోండి, మళ్ళీ వాని దగ్గరికి పోవాలి, సార్ నీ మీద అలిగేషన్ పలానా చేసినాడు. మనం అలిగేషన్ చేసిన దగ్గర ఒక పేపర్లో రాపించుకోవాలి. ఒక వ్యక్తి వచ్చి రాయి సార్ అంటాడు, వాడు చెప్పినాడని రాపించుకోవడం కాదు, వాడు చెప్పిన అలిగేషన్స్ అన్నీ కూడా వానితో సంతకం రాసుకోండి, సంతకం పెట్టుకో.
ఉమ్, ఆ ఒక్క పాయింట్ మర్చిపోయాను సార్ చెప్పింది కరెక్ట్. ఉమ్. వివరణ అడిగే రాయాల.
ఫస్టు మనకి ఎవడైతే కంప్లైంట్ చేస్తాడో వాడి నుంచి ఒక లెటర్ తీసుకోవాలి, అంతకు ఆయనే బాధ్యుడు సంతకం పెడితే.
ఉమ్. ఉమ్.
దీన్ని తీసుకొని వెళ్ళి కమిషనర్ కానీ ఎవరు కానీ, ఇప్పుడు ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, పని చేయలేదు సార్ నా పని ఇట్లుంది అంటాడు, రాస్తాం. రాసేటప్పుడు అంతటి రాపించుకుంటాం ప్రాపర్ డాక్యుమెంట్లు. ఇప్పుడు వాడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ పెడతాడు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, లంచం అడిగిండు, వాడికి సంబంధించిన పేపర్లలో మనం గమనించుకోవాలి, మనం రాపించుకోవాలి, నీకు ఇది ఇవ్వడం లేదు. మనకు ఇంకోటి ఏంటంటే ప్రతి ఆఫీస్లో సిటిజన్ చాప్టర్ ఉంటుంది, పౌరుల హక్కులు ఏంటి, ఎన్ని రోజులు ఎవడెవడు పనిచేయాలో అనేది ఉంటుంది. అది మనం గమనించాలి ఏ ఆఫీస్కి పోయినా. మనం విలేకరిగా చేయాల్సిన పనులు అవి. మీరు ఆఫీ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతారు, పోతానే నోటీస్ బోర్డు.